గన్ గురిపెట్టి రుద్రాణితో నిజం బయట పెట్టించిన అపర్ణ, కావ్యాని ఇంటికి తీసుకొచ్చిన రాజు, ఆనందంలో కనకమప్పు కళ్యాణ్, షాక్లో రాహుల్ అనామిక. ఇంతకు ఏం జరిగింది అసలు? గన్ గురిపెట్టి రుద్రాణితో నిజం బయట పెట్టించడం ఏంటి అపర్ణ? అంటే రుద్రాణి ఇదంతా చేసిందన్న విషయం అపర్ణ తెలుసుకునే ఇలా నిజాన్ని బయట పెట్టించిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రుద్రాణి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా శాశ్వతంగా విడిపోయారు. ఇంకా ఎప్పటికీ కావ్య ఇంట్లోకి అడుగు పెట్టదని చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే స్వప్న రావడం, కొట్టడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇంకా రాహుల్ ఇటు రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఏం జరిగింది మమ్మీ అని చెప్పాను కానీ ఏమీ లేదురా, నన్ను ఎవరో గట్టిగా కొట్టారు అని చెప్పనేసరికి అది సరే అక్కడేం జరిగింది అని చెప్పాను కానీ అక్కడ ఏం జరిగిందో తెలిస్తే నువ్వు నిజంగానే షాక్ అవుతారా. అయినా వెళ్ళేటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అనగానే నేను ఉంటే మాత్రం నన్ను తీసుకువెళ్తావా ఏంటి, రాజు నిన్ను తీసుకువెళ్ళడమే ఎక్కువ, పైగా నేను కూడా వస్తానంటే అక్కడ మనం ఏదో ప్లాన్ చేసి ఉంటాము అందుకే వస్తాము అంటున్నామని వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్ళడం మానేస్తారని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను అని చెప్పాను. కానీ మంచి పని చేసావురా, ఇంతకీ అక్కడ ఏం జరిగిందో చెప్పనా అంటూ మొత్తం వివరించి చెప్తుంది. అవునా, అయితే ఖచ్చితంగా మనం పార్టీ చేసుకోవాల్సిందే అని పార్టీ చేసుకుంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అనామిక అయితే ఫోన్ చేస్తుంది. ఆంటీ కావ్య కానీ ఆఫీస్కి వస్తుందంటారా అని చెప్పాను కానీ అదేంటి అనామిక నాకు ఫోన్ చేసి అడుగుతున్నావు అనగానే ఏమో ఉదయం సురేష్కి ఫోన్ చేసి నేను ఆఫీస్కి రాను అని చెప్పిందంట అని చెప్పాను. కానీ ఇంత అవమానం జరిగిన తర్వాత మళ్ళీ కావ్య మళ్ళీ మీకు వచ్చి డిజైన్లు వేస్తుందని నేను కలలో కూడా అనుకోను అని చెప్పాను. కానీ అలా అయితే ఎలా అంటే ఖచ్చితంగా రావాలి కదా, అప్పుడే కదా మనం కావ్యను దెబ్బతీయగలమా అని చెప్పాను. కానీ చూడనామిక, అక్కడ కావ్యను రప్పించడమే నువ్వు చేసిన తప్పు, తీసుకొచ్చావు అక్కడ అందరి ముందు కావ్య తప్పు చేసిందని నిరూపించేశావు. ఇంకా కావ్య మీ ఆఫీస్లో జాయిన్ అవ్వదంటే అవ్వదంతే అని చెప్పనేసరికి అవునా ఆంటీ, సరే మన ఇద్దరం పార్టీ చేసుకుందామన్నారు, ఎప్పుడు ఏంటి అని చెప్పాను. కానీ సరే సాయంత్రం వెళ్దామా అనగానే సరే ఆంటీ నేను సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను అని చెప్పనేసరికి సరేనని ఎప్పుడెప్పుడు రుద్రానికి ఫోన్ వస్తుందా, అనామిక ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని రుద్రాణి అయితే రెడీ అయిపోయి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి రుద్రాణి ఎప్పుడూ లేనిది ఎంత త్వరగా రెడీ అయింది, పైగా పార్టీకి వెళ్ళే దానిలా ఇలా చాలా సోగ్గా రెడీ అయింది, ఏం పార్టీకి వెళ్తుందో రుద్రాణి అని అపర్ణ అయితే గమనిస్తుంది. ఎందుకంటే కావ్య ఎంత మోసం చేసిందని ఇంట్లో వాళ్ళంతా నమ్మి ఇంట్లో వాళ్ళంతా బాధపడుతున్నారు. కావ్య తప్పు చేయకపోయినా అపర్ణ నమ్మకపోయినా ఇంట్లో వాళ్ళు కొంచెం కాకపోతే కొంచెమైనా బాధపడుతున్నారు కంపెనీ పరువు పోయిందని. రుద్రాణిలో ఆ బాధ కనిపించదు అపర్ణకు. అంటే రుద్రాణి ఎందుకు బాధపడడం లేదు, కంపెనీ గురించి అయితే సంతోషపడుతుందిలే, బాధ ఎందుకు పడుతుంది అని అనుకునే లోపే బయటకు వచ్చి చూసి లోపలికి వెళ్ళేసరికి ఫోన్ వస్తుంది. గబగబా రుద్రాణి ఫోన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా అపర్ణ గబగబా పైకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటనామిక వచ్చేయమంటావా అని చెప్పాను కానీ వద్దురుగాని ఆంటీ, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వద్దురుగాని, ఇది కావ్యను రాజుని విడదీసిన పార్టీ కదా అనగాని అవునవును కావ్యరాజును విడదీసిన పార్టీ కదా, గ్రాండ్గా ఏర్పాటు చెయ్యను కానీ అలాగే ఆంటీ గ్రాండ్గానే ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడేసరికి ఇంకా అపర్ణకైతే కావ్యరాజులను విడదీసిన పార్టీ ఏంటి అంటే కావ్యరాజులను విడదీయడంలో రుద్రాణి పాత్ర కూడా ఉందా, అందుకనే అనామికతో చేతులు కలిపి రుద్రాణి కూడా పార్టీ చేసుకోవాలనుకుంటుందా, అసలు ఏం జరిగిందనేది అనామికని ఇక్కడికి తీసుకొచ్చి నేను ఎలాగా చెప్పించలేను, రుద్రాణిని బెదిరించైనా సరే నిజాన్ని బయట పెట్టించాలి అని చెప్పి అపర్ణ అయితే నేరుగా గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా సుభాష్ అయితే రెడీ అవుతూ ఉంటాడు. వెంటనే అపర్ణ బుక్ తీసి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, లాకర్ తాళాలు కావాలి నాకు అని చెప్పనేసరికి సరేనని ఇంకా బుక్ అలా పెట్టేసరికి అపర్ణ రాసిందంతా కూడా చదివి లాకర్ తాళాలు అక్కడ పెట్టి బయటికి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చునేసరికి లాకర్ ఓపెన్ చేస్తుంది, రివాల్వర్ లోడ్ చేస్తుంది. ఇంకా బయటకు వచ్చి తను చీర చెంగుని దాచిపెట్టుకుంటుంది. అందరూ కూడా బయటకు వస్తారు. కావ్య జ్ఞాపకాలతో ఉన్న రాజ్ అయితే చాలా విరక్తిగానే ఆఫీస్కి వెళ్ళడం మానేస్తాడు ఒక 2 డేస్ వరకు. ఇంకా కిందకు వస్తాడు. అందరూ కూడా హాల్లో ఉండగానే ఇంకా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అందరూ కూడా అనుకున్న సమయంలో ఇంకా అప్పటి వరకు అక్కడే కూర్చుని ఉంటుంది అపర్ణ. రుద్రాణి రాహుల్ ఎప్పుడైతే కిందకు దిగుతారో వెంటనే రుద్రాణి అని చెప్పనేసరికి చెప్పొద్దునా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తున్నావు రుద్రాణి అని చెప్పనేసరికి ఫ్రెండు చిన్న పార్టీ ఇస్తానంది అని చెప్పనేసరికి పార్టీనా, ఇప్పుడు ఏం చేశారని పార్టీ ఇస్తానంటుంది, ఏదైనా సాధించారా, ఎందుకు పార్టీ ఇస్తానంటుంది, దేనికా పార్టీ, ఎవరా ఫ్రెండు, అయినా నీకు ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరున్నారు అని చెప్పాను కానీ ఏ వదినా నాకు ఫ్రెండ్స్ ఉండకూడదా ఏంటి, నీకు ఫ్రెండ్స్ ఉన్నట్టే నాకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాగే నాకు ఫ్రెండ్ అయింది అందుకే పార్టీకి వెళ్తున్నాను అనగానే నువ్వు వెళ్తున్నావు సరే, రాహుల్ని ఎందుకు తీసుకువెళ్తున్నావు అనగానే రాహుల్ నాకు తోడుగా వస్తాడు వదినా అని చెప్పనేసరికి అవునా, సరే ఒకసారి ఇలా రా అని చెప్పనేసరికి ఏంటొదినా అంటూ దగ్గరికి వెళ్ళి నిలబడేసరికి అప్పటి వరకు చీర చెంగు వెనకాల దాచుకున్న గన్ను కాస్త తీసి పాయింట్ బ్లాక్లో పెడుతుంది. ఒక్కసారిగా అందరూ కూర్చుని చూస్తున్న వాళ్ళంతా కూడా లేచి నిలబడిపోయి రుద్రాణి దగ్గరికి వచ్చేస్తారు. మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ అని చెప్పాను కానీ దయచేసి ఎవ్వరు కూడా మాట్లాడడానికి వీల్లేదు, ఈరోజు ఏదొకటి జరిగి తీరాలి అని చెప్పాను. కానీ వదిన నేను ఏం చేశానని, నేను ఏం తప్పు చేశానని నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నావు అని చెప్పాను. కానీ నువ్వు ఎవరి దగ్గరికి పార్టీకి వెళ్తున్నావో నేను చెప్పనా? అనామికతో పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నావు, ఎందుకంటే కావ్యరాజులని విడదీసిన పార్టీ కోసం వెళ్తున్నావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ విషయం నాకెలా తెలిసిపోయింది అనుకుంటున్నావు కదా, అంతే కదా అని చెప్పనేసరికి నేను అనామికతో పార్టీకి వెళ్ళడం ఏంటొదినా అని చెప్పనేసరికి రాజ్ ఫోన్ తీసుకో అని చెప్పాను. కానీ లటుక్కుని ఫోన్ లాక్కుంటాడు. లాక్ ఓపెన్ చేసి లాస్ట్ కాల్ ఎవరిదుందో చూడు అని చెప్పాను. కానీ ఫోన్ లాక్ ఓపెన్ చేసి లాస్ట్ కాల్ చూసేసరికి అనామిక అని ఉంటుంది. అనామిక నుంచి ఫోన్ వచ్చినట్టు. మరి అనామికతో నీకు సంబంధం లేనప్పుడు అనామికతో నువ్వెందుకు మాట్లాడేవు? అది ఒక్కసారి కాదు, కాల్ హిస్టరీ ఓపెన్ చేస్తే ఎన్నిసార్లు మాట్లాడావో మొత్తం అంతా కూడా వస్తుంది. రికార్డింగ్స్ తెప్పించాననుకో అడ్డంగా బుక్ అవుతావు. అది కాకుండా అక్కడ ఆ రోజు ఎక్స్పోలో ఏం జరిగింది, ఎక్స్పోలో రాజు ఓడిపోవడానికి కారణం ఎవరు, కావ్య కుట్ర చేసిందా అని చెప్పనేసరికి అవును వదిన, కావ్య కదా అనామిక వాళ్ళతో చేతులు కలిపి డిజైన్స్ వేసి రాజు ఓడిపోయేలా చేసింది అనగానే అబద్ధం, నిజం చెప్తావా లేక నిన్ను షూట్ చేసి నేను జైల్లోకి వెళ్ళి కూర్చుంటాను, నా కొడుకేమో నిజం తెలుసుకుని తన భార్యని ఇంటికి తీసుకొస్తాడు, నీ కొడుకుని ఎవ్వరూ పట్టించుకోరు, నువ్వు లేకపోతే నీ కొడుకుని ఇంట్లో ఉండనిస్తాననుకుంటున్నావా, ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి నేను నిజంగా ఏం చేయలేదు వదినా అని చెప్పాను. కానీ నువ్వు చేసావో చేయలేదనేది నిజం చెప్పు, నాకు నిజం అది నిజమని అనిపిస్తే నిన్ను షూట్ చేయను, లేదంటే మాత్రం నిన్ను షూట్ చేసి చంపేస్తాను అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ట్రిగ్గర్ కూడా లాగి కరెక్ట్గా పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఒక్కసారిగా ఇంకా రుద్రానికి అయితే చాలా టెన్షన్ అనిపిస్తుంది. చూడు రుద్రాని, నేను నా కోడల్ని ఇంతకుముందు కోడలుగా ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు కావ్యను నా కోడలుగా ఒప్పుకున్నాను. కావ్యరాజులిద్దరూ సంతోషంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను, దానికి నువ్వే కారణమన్న విషయం నాకు తెలిసింది కాబట్టి ఆ రోజు ఎక్స్పోలో ఏం జరిగింది, కావ్య కావాలనే అనామిక వాళ్ళకి డిజైన్లు వేసిందా, నిజం చెప్పు అని చెప్పి ఇంకా రుద్రాణిని అడిగేసరికి రుద్రానికైతే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అపర్ణ చంపేసినా చంపేసే మనిషే, ఎందుకంటే అపర్ణ కోపం కూడా రుద్రానికి తెలుసు కాబట్టి, లేదు వదిన, నేను ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిందంతా అనామికే, కావాలనే కావ్య డిజైన్ పోస్ట్ కోసం చూస్తుందన్న విషయం తెలుసుకుని తన కంపెనీ అని చెప్పకుండా ఏదో చిన్న కంపెనీ అని చెప్పి కంపెనీలో డిజైన్స్ కోసం తనకు జాబ్ ఇచ్చింది. ఆ తర్వాత తను డిజైన్స్ వేసిస్తే ఆ డిజైన్స్ కాస్త ఎక్స్పోలో అనామిక పెట్టింది. నిజానికి కావ్యకు అసలు అనామిక కంపెనీ అన్న విషయం ఏమీ తెలీదు. పాపం కావ్యే కుట్రలో పడిపోయింది అంతే తప్ప కావ్యకు అసలు అనామిక ఎక్స్పోలో పాల్గొంటుందని కానీ తన డిజైన్స్ పెడుతుందని కానీ అసలు ఏ విషయం తెలీదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటత్తా ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పాను కానీ, అవును రాజ్, కావ్యకు అసలు అనామిక కంపెనీలో జాబే చేయలేదు, తను ఏదో చిన్న కంపెనీలో డిజైనర్గా జాయిన్ అయింది, అదే కంపెనీకి డిజైన్స్ ఇస్తున్నాను కదా అనుకున్న భ్రమలోనే కావ్య ఇచ్చిందే తప్ప అసలు అనామిక కంటే ప్రాణం పోయినా కావ్య డిజైన్స్ ఇవ్వదు. కావ్య ఈ ఇంటిని పరువు ప్రతిష్టని కాపాడాలని చూస్తుంది తప్ప ఈ ఇంటి పరువును తీయాలని ఏ రోజు కావ్య చూడలేదు. చెప్పేశాను కదా వదిన, నన్ను వదిలేసే అనగానే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, ఇంకేం కుట్రలు చేయడానికి అనగానే కావ్యని ఇంకా ఇంకా రోడ్డు మీదకి లాగాలని అనామిక కుట్రలు వేస్తుంది, అందుకనే నన్ను రమ్మని పిలిచింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా గన్ను కాస్త వేరే చేత్తో పట్టుకుని చంప చెల్లు అనిపిస్తుంది అపర్ణ అయితే. నువ్వు ఇంట్లో ఉంటున్నావన్న విషయం తెలుసా రుద్రాణి, నువ్వు ఇంట్లో ఉంటూ ఇంటి కోడల్ని ఇంటి బయటికి పంపించేలా చేశావు, అలాంటిది ఇప్పుడు కావ్యరాజులు శాశ్వతంగా విడిపోయేలా చేశావు అని చెప్పి ఇంకా అనేసరికి నన్ను క్షమించు వదినా అని చెప్పాను. కానీ రాజ్ ఎప్పటికైనా అర్థమైంది కదా, వెళ్ళి కావ్య ఏ తప్పు చేయలేదు కాబట్టి కావ్యను తీసుకురా అనగానే సరే వెంటనే రాజు బయలుదేరతాడు. బయలుదేరి వెళ్ళేసరికి కావ్య ఏడుస్తూ ఉంటుంది. అల్లుడు గారు వచ్చారు కావ్య అని చెప్పాను కానీ గబగబా బయటకు వస్తుంది. నన్ను క్షమించు కళావతి అనగానే మీరేం తప్పు చేశారు, నేనే తెలిసి తెలియక వాళ్ళ కుట్రలో ఇరుక్కున్నాను, నిజానిజాలు మీకు తెలిసిన రోజు ఖచ్చితంగా నా కోసం వస్తారన్న విషయం నాకు తెలుసు అని చెప్పి కావ్య అయితే రాజుని గట్టిగా హత్తుకుంటుంది. ఇంకా కావ్యను రాజు అయితే ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా రుద్రాణిని రాహుల్ని ఇద్దరిని కూడా అనామిక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుంది. ఎందుకంటే ఎంత జరుగుతున్నా కానీ రుద్రాణి ఏం మాట్లాడకుండా తనకు సపోర్ట్ చేసినందుకు ఇంట్లో ఉండకుండా ఇంట్లోంచి బయటికి పంపించేస్తుంది అపర్ణ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో అపర్ణ ఇలాగే ప్రవర్తించి రుద్రాణి చేత నిజం బయట పెట్టించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.